Anasuya భర్త చాలా అమాయకుడు, మంచివాడు. ఆమెకు స్వేచ్ఛను ఇచ్చాడు. ఆమె ఎలాంటి బట్టలు వేసుకున్నా, ఎలాంటి పాత్రలు చేసినా అడ్డు చెప్పడు. అనసూయ అడిగిన మాట కాదనడు అనే భావన జనాల్లో ఉంది. కానీ అది ముమ్మాటికి తప్పు అంటుంది అనసూయ. నా భర్త కూడా అందరి మగాళ్ళ లాంటి వాడు. కొందరితో సన్నిహితంగా ఉండడం ఆయనకు నచ్చదు. ఈ క్రమంలో గొడవలు అయ్యాయని ఓపెన్ అయింది. స్టార్ యాంకర్ అనసూయ ప్రేమ వివాహం చేసుకుంది. ఆమె భర్త పేరు సుశాంక్ భరద్వాజ్. స్కూల్ డేస్లో మొదలైన వీరి ప్రేమ ఏళ్ల తరబడి సాగిందట. పెద్దలు మొదట్లో వారి పెళ్లికి ఒప్పుకోలేదట. ముఖ్యంగా అనసూయ తండ్రి తీవ్ర అభ్యంతరం చెప్పాడట. అనసూయ ఒక దశలో లేచిపోయి పెళ్లి చేసుకుందాం అందట. అయితే పెద్దల అంగీకారం తర్వాతే పెళ్లి అని సుశాంక్ పట్టుబట్టాడట. ఎట్టకేలకు తల్లిదండ్రులు వారిని ప్రేమను అర్థం చేసుకొని పెళ్లి చేశారు. వీరికి ఇద్దరు కుమారులు సంతానం. అనసూయ డ్రెస్సింగ్, యాటిట్యూడ్పై విమర్శలు వస్తుంటాయి. ఆమె వేసే కొన్ని పాత్రలపై కూడా ఆరోపణలు వస్తుంటాయి. అయితే అనసూయ ఇంత స్వేచ్ఛగా ఎలా ఉంటుంది? ఆమె భర్త అభ్యంతరం చెప్పరా అనే సందేహాలు జనాల్లో ఉన్నాయి. అందరూ అనుకున్నట్లు సుశాంక్ పర్ఫెక్ట్ కాదు అంటుంది అనసూయ. తాజా ఇంటర్వ్యూలో భర్తను ఉద్దేశిస్తూ ఆమె చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. అనసూయ భర్తను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేసింది. నా భర్త చాలా పర్ఫెక్ట్, అనసూయకు చాలా ఫ్రీడమ్ ఇస్తాడు, ఏమి అనడు అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఆయన వీక్ ఫీల్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మా మధ్య గొడవలు అయ్యాయి. నేను కొంతమందిని కలవడం, కొందరితో నటించడం ఆయనకు నచ్చదు. పెద్ద స్టార్స్, గుడ్ లుకింగ్ పీపుల్తో సన్నిహితంగా ఉంటే తీసుకోలేరు. ఎవరైనా నన్ను ఫ్లర్ట్ చేసినా, కాంప్లిమెంట్ ఇచ్చినా మా ఆయనకు నచ్చేది కాదు. మా ఆయనను చాలామంది చేతకాని వాడు అని విమర్శిస్తారు. అయితే ఆయనకు తెలుగు రాదు. సోషల్ మీడియాలో నాపై ట్రోల్స్, కొందరు చేసే నెగిటివ్ కామెంట్స్కి నేను రియాక్ట్ అయితే ఎవరో అన్నదానికి నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు అంటాడు. నేను మా ఆయన వద్ద కూడా ఇన్సెక్యూర్గా ఉంటాను. పెళ్ళి అనేది పర్ఫెక్ట్ కాదు, ఎవరు పర్ఫెక్ట్ కాదు. నేను ఆయనకు కరెక్ట్, నాకు ఆయన కరెక్ట్. చూసే వాళ్ళకు రైట్గా ఉండాల్సిన అవసరం లేదు. నిజం చెప్పాలంటే అనసూయకి అసూయ అనేది మా ఆయన విషయంలో మాత్రమే ఉంటుంది, వేరెవరి విషయంలో కాదు. మన దేశంలో వివాహ వ్యవస్థ చాలా విలువైంది. విడాకుల వలన ఆ విలువను తగ్గిస్తున్నాం. సర్దుకుపోవడం ద్వారానే బంధాలు నిలబడతాయని అనసూయ చెప్పుకొచ్చారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.